Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా హ్యాపీ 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 కృష్ణాష్టమి. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను చేసుకున్న పూజ మీతో షేర్ చేస్తాను. కృష్ణాష్టమి అనగానే అంటే కృష్ణుడికి ఇష్టమైనవి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్న అండ్ తర్వాత అటుకులు, ఇవి రెండే బాగా ఫేమస్ కదండి. సో అందుకని అవి రెండు అయితే కంపల్సరీ చేయాలి నేను అనుకున్నాను. సో ఇక్కడ నేను అటుకుల పాయసం కోసం అటుకులు వేయిస్తున్నాను. అండ్ ఆ అటుకులు కూడా రెడ్ రైస్ అటుకులు తీసుకున్నాను అనమాట. మన జనరల్గా మనము తెల్ల అటుకులతో చేస్తాం కదా, కొంచెం హెల్దియర్ వర్షన్ అని అంటే రెడ్ రైస్ అటుకులు. ఎందుకంటే మనం రెడ్ రైస్ అంత తినము, అంటే మేము తినము. సో అందుకని ఇట్లా అన్నా సరే రెడ్ రైస్ తిన్నట్టు ఉంటుంది అన్నట్లుగా, వైట్ రైస్ అయితే అసలు తినం కాబట్టి సో వైట్ అటుకులు బదులు రెడ్ రైస్ అటుకులు తీసుకొచ్చాం. మామూలుగా మన సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికేస్తాయిలేండి రెడ్ రైస్ పోహా అంటారు కదా, అవి కొంచెం థిక్గా ఉంటాయి. కొద్దిగా నెయ్యి వేసేసి వీటిని మంచిగా ఇట్లాగా రోస్ట్ చేసేసుకోవాలి. అవి మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి అదే గిన్నెలో దీనిలో కొద్దిగా పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. రెండు కలిపి కూడా రోస్ట్ చేసుకుంటూ ఉంటారు, వేయిస్తుంటారు. బట్ రెండిటికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ రోస్టింగ్ టైం ఉంటుంది అని అనిపిస్తుంది. ఒకటి ఎక్కువ రోస్ట్ అయిపోవడం, ఒకటి తక్కువ రోస్ట్ అవడం అలా అవుద్ది అని అనిపించి నేను మాత్రం విడివిడిగా ఇట్లా వేయించి పెట్టుకుంటా అనమాట. నెయ్యి వేసి వేయిస్తాం కాబట్టి ఒక మంచి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. సో మంచిగా వేగిపోయింది, కొంచెం లైట్ గోల్డెన్ షేడ్లోకి మారినాయి అనుకున్నప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవడమే. ఈ పెసరపప్పు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో మనం పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా అప్పుడే తెచ్చిన పాలైనా పర్వాలేదు. కొంతమంది ఏమో పాలు నీళ్లు రెండు కలిపి వేసుకుంటారు, కొంతమంది అచ్చంగా పాలతోనే చేసుకుంటారు. నేను మోస్ట్లీ ఎక్కువ పాలతోనే చేస్తాను. అంటే ఫస్ట్ ఇవన్నీ బాయిల్ అయ్యేంత వరకు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తారన్నమాట. ఆ తర్వాత మిల్క్ యాడ్ చేస్తారు, చిక్కటి మిల్క్. నేను మాత్రం మొత్తం పాలతోనే చేసేస్తా, అంటే ఇంట్లో పాలు ఉన్న క్వాంటిటీని బట్టి అనమాట. సో ఈరోజు మంచిగా ఉన్నాయి పాలు ఇంట్లో, సో అందుకని మొత్తం పాలేసి అంతా ఇలాగ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి బాయిల్ అవ్వనివ్వాలి.
నెక్స్ట్ ఇంకా జీడిపప్పు యాడ్ చేయాలి కదండి. అవి యాక్చువల్గా మనము పెసరపప్పు అవి వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం నెయ్యి వేసేసి జీడిపప్పులు వేయించి కూడా పక్కకు తీసి పెట్టుకోవచ్చు. బట్ నేను అప్పుడు అలా వేయించలేదు. సో అందుకని ఇప్పుడు ఇలా పక్కన ఒక చిన్న తాలింపు గిన్నెలో నెయ్యి వేసి దానిలో జీడిపప్పు పలుకులు వేసేసి వాటిని మంచిగా ఇట్లా వేపేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పులు ఇలా గుళ్ళుగా ఫుల్ జీడిపప్పు ఉండే కన్నా నాకు ఇలా చిన్న చిన్న పీసెస్ ఉంటేనే నచ్చుతాయి. సో అందుకని ఎప్పుడు జీడిపప్పు యూజ్ చేయాలన్నా సరే మళ్ళీ వాటిని బ్రేక్ చేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసి వాడుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా చిన్న ముక్కలు కూడా దొరుకుతాయి, బట్ అవి క్వాలిటీ వైజ్ కొంచెం తక్కువ ఉంటాయి అనమాట. సో అందుకని గుళ్ళే మొత్తం ఫుల్ కాజు గుళ్ళే తెచ్చుకుంటా, వాటిని మళ్ళీ బ్రేక్ చేసి వాడుకుంటూ ఉంటాను. సో ఇదిగోండి ఆ జీడిపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకున్నా. అండ్ అవన్నీ ఉడికిపోయినాయి అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. నేను ఆర్గానిక్ బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నా కాబట్టి బెల్లం పౌడర్ చాలా డార్క్ బ్రౌన్ కలర్ లో ఉంది, కొంచెం బ్లాక్ షేడ్ లో. మామూలుగా అయితే మీకు ఎల్లో కలర్ లో అలా ఉంటుంది కదా మనకి. సో ఎక్కువ కెమికల్స్ వేసి ఎక్కువ ప్యూరిఫై చేయని ఆర్గానిక్ బెల్లం అనమాట. ఎంత ఆర్గానిక్ అయితే అంత డార్క్ కలర్ లో ఉంటది. సో అందుకని ఇక్కడ అలాగ ఆర్గానిక్ బెల్లం పౌడర్ వేసేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోయా. అండ్ కొంచెం ఇలాచీ కూడా జల్లుకోవాలండి, కొంచెం ఇలాచీని దంచేసి అవి కూడా యాడ్ చేస్తాను. ఇంకా మనకి పాలు కావాలి అని అనుకుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ అటుకులు అవన్నీ పాలని తీసేసుకుంటాయి అనమాట, మొత్తం పీల్చేసుకుంటాయి. సో ఎంత పాలు వేసినా సరే మనకి ఇంకా ఇంకా పడుతూనే ఉంటాయి. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. లాస్ట్కి ఇందులో కొద్దిగా ఒక చిన్న పించ్ చూస్తున్నారు కదా, ఆ కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేస్తున్నాను. పచ్చకర్పూరం యాడ్ చేయడం వల్ల ఒకలాంటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, ప్రసాదం అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట ఆ స్మెల్కి. సో ఇంట్లో ఉంది కాబట్టి అది కూడా కొద్దిగా యాడ్ చేశాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేస్తున్నాను స్వామి దగ్గర పెట్టడం కోసము. ఇది యాక్చువల్గా వేడిగా తింటేనే బాగా అనిపిస్తుంది, చల్లారే కొద్దీ ఇంకా థిక్కన అయిపోతూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఇంకా కృష్ణయ్యకి ఇష్టమైనది వెన్న కదండి, వెన్న దొంగ అని కూడా అంటూ ఉంటాం కదా. సో అందుకని వెన్న కూడా పెడదాము అని చెప్పి ఆల్రెడీ కొంచెం మీగడ తీసి పెట్టాను, దాంతోనే ఇలాగా వెన్న చేసేసాను అనమాట. సో కొద్దిగా ఒక చిన్న బౌల్లో వెన్న తీసి అది కూడా అక్కడ పెట్టి మిగతాది నెయ్యి చేసేద్దాము అని చెప్పి మొత్తం అంతా ఇలాగా మీగడిని ఆ, మొత్తం చిలికేసి ఇట్లాగా వెన్న తీసి పక్కన పెట్టాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనందరం కూడా వాళ్ళని కృష్ణుడిలాగా అలంకరించి చూసి మురిసిపోతూ ఉంటాం కదండి. అలాగే సాకేత్ స్వామి చిన్నప్పుడు కూడా వాళ్ళకి కృష్ణుడి గెటప్లు వేసా అనమాట. ఇవి అప్పటి ఫోటోలే. ఆ అప్పటికి వాళ్ళ వయసు తొమ్మిది నెలలు మాత్రమే. తొమ్మిది నెలలకే వాళ్ళు నుంచుని పోయి నడిచేయడాలు అన్ని స్టార్ట్ చేశారనమాట. సో అందుకని అప్పుడు కృష్ణుడి గెటప్లు వేసి ఇలాగా రెడీ చేసి కొన్ని ఫొటోస్ తీసుకున్నా. ఎన్నిసార్లు చూసినా భలే ముద్దుగా అనిపిస్తూ ఉంటాయి. పెద్దయిన తర్వాత కూడా వేసుకున్నారు కృష్ణుడి గెటప్లు, కానీ చిన్నప్పుడు ఉన్నంత ముద్దుగా పెద్ద అయిన తర్వాత అనిపించదు కదా. వాళ్ళకు కూడా కృష్ణాష్టమి అంటే ఇష్టం, ప్రతి ఇయర్ పూజ చేస్తుంటారు. బట్ ఈ ఇయర్ వాళ్ళకి మ్యాచ్ ఉండి వెళ్ళిపోయారు. సో అందుకని ఈ ఇయర్ అయితే ఏ గెటప్లు వేసుకోలేదులేండి.
ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను నా పూజను మొదలు పెట్టేసుకున్నానండి. మొత్తం పటాలన్నిటికీ పాత పువ్వులన్నీ తీసేసి కొత్తగా మళ్ళీ ఫ్రెష్ పువ్వులన్నీ పెట్టి దీపారాధనకు అన్నీ రెడీ చేసుకొని ప్రసాదాలు అన్నీ అక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మాటి మాటికి లేవడం కూర్చోవడం లేవడం కూర్చోవడం ఇదే అవుతూ ఉంటుంది. సో అందుకని ఏమేం కావాలి అని అన్నీ చూసుకొని ముందే అన్నీ పక్కన పెట్టేసుకొని కూర్చుంటా అనమాట. సో అలాగే ఇంకా నా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా కృష్ణాష్టమి అనగానే మనము పిల్లల్ని కృష్ణుడిలాగా అలంకరించడము, రకరకాలుగా వాళ్ళని ఫోటోలు వీడియోలు అవి తీసుకోవడం ఇవన్నీ భలే అనిపిస్తూ ఉంటాయి. బట్ అవన్నీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే బాగా అనిపిస్తాయి. పెద్ద అయిన తర్వాత వాళ్ళు అంత ముద్దురారు అండ్ అప్పుడు వాళ్ళ గెటప్ లేసినా అంత బాగోదు అని అనిపిస్తుంది కదా. సో చిన్నప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. ఇప్పుడైతే సెపరేట్ ఫోటో సెషన్స్ ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఉన్న బుజ్జి బుజ్జి పాపాయిలు, చిన్న చిన్న పిల్లల్ని కృష్ణుడు, రాధ, గోపిక లాగా అలంకరించి మంచి మంచి ఫోటోలు తీసుకున్నారని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు చెయ్యకపోతే మళ్ళీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇంకా కోట్లు ఇచ్చినా మళ్ళీ తిరిగి రాని కొన్ని ఉంటాయి చూడండి, అట్లాంటి వాటిలో ఇది కూడా ఒకటి అని అనిపిస్తుంది నాకు. ఆ చిన్నతనంలో వేసిన కృష్ణుడి గెటప్లు ఉన్నంత ముద్దుగా ఇంక ఎప్పుడూ ఉండరు. సో అందుకని ఖచ్చితంగా అందరూ మిస్ అవ్వకుండా ఇలా రెడీ చేసి ఫోటోలు అవన్నీ తీసుకోవాలి. ఎందుకంటే ఫొటోసే కదా మనకి మెమరీస్ అన్ని, అట్లానని అనుకుంటా అనమాట ఎప్పుడూను. మనకి ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు కదండి, మనకి హిందూయిజంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. బట్ అందరికన్నా మోస్ట్ లవబుల్ గాడ్ ఎవరు అని అంటే కృష్ణుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే కృష్ణ తత్వం ఏంటంటే అందరికీ ప్రేమను పంచడమే కదా, అందరినీ ప్రేమగా ఆ, చూసుకోవాలి, ప్రేమగా ఉండాలి అని ఆ ఆ మెస్మరిజం ఒకటి ఉంటుంది చూడండి, ఆ చామ్, అది ఓన్లీ కృష్ణలో అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ కన్నయ్య అన్ని చిలిపి పనులు చేయడం, అల్లరి చేయడం, గోపికలతో తిరగడము, ఎప్పుడు అంటే ఒక మూవీలో కూడా డైలాగులు ఉం- ఉంటాయి, అందరు దేవుళ్ళ చేతిలో ఆయుధాలు అవన్నీ ఉంటాయి కానీ కృష్ణుడు కనీసం కత్తి పట్టుకోవడం అయినా ఎప్పుడైనా చూసారా అని చెప్పి. ఎందుకంటే ఎప్పుడు ఫ్లూట్ పట్టుకొని ఒక స్మైలింగ్ ఫేస్ తో, అలాగే కృష్ణ అనగానే మనకి అట్లాంటి ఊహే వస్తుంది. అంతే తప్ప ఒక రౌద్రంగా ఉన్నది లేకపోతే ఒక ఆ, ఆయుధం పట్టుకొని యుద్ధం చేస్తున్నట్లుగాను ఎప్పుడు అనిపించడు. సో కృష్ణ తత్వం అనగానే ఒక ప్రేమ తత్వం అన్న ఫీలింగే వస్తది. సో అందరం మనందరం కూడా ఆయన ఆ కృష్ణ తత్వాన్ని మనము ఆ ఫాలో చేయాలి అని అంటే బీయింగ్ లవబుల్, లైక్ అందరికీ ప్రేమను పంచడం, ప్రేమగా ఉండడం, ఈర్ష, ద్వేషాలు, కోపం ఇవన్నీ పక్కన పెట్టేసి వీలైనంత ఎక్కువ నవ్వుతూ ఉండడం, ప్లెజెంట్ ఫేస్ తోటి ఉండడం. నవ్వడం ఇన్ the sense pleasant గా ఒక స్మైలింగ్ ఫేస్ తో ఎదుటి వాళ్ళు కనిపిస్తే స్మైల్ చేస్తూ పలకరించడం, ప్రేమగా మాట్లాడడం, ఎవరు నొప్పించకుండా ఆ ఉండడం, అంటే ఎవరిని హర్ట్ చేయకుండా నెగిటివ్ మాటలు మాట్లాడడం, లేకపోతే ఎదుటి వాళ్ళని ఏదో అనడం, నాకు ఇది నచ్చలేదు, నీకు ఇది బాగాలేదు అని ముఖం మీద చెప్పడాలు, ఇలాంటివి ఆ చెయ్యకపోవడం, ఇట్లాంటివే కృష్ణతత్వం అనిపిస్తుంది. మనం పూజ చేసామా, అక్కడ ప్రసాదం పెట్టామా, దీపం పెట్టామా, ఇవన్నీ తర్వాత భగవంతుడు కృష్ణుడు ఏం చెప్తాడండి, అందరినీ మన ధర్మానికి తగ్గట్టుగా మంచి దారిలో నడవమని చెప్తాడు. సో అదే చేస్తే సరిపోద్ది. మనం అన్ని పూజలు చేసేసి ఎదుటి వాళ్ళు నొప్పించేలాగా వాళ్ళు బాధ పెట్టేలాగా మాట్లాడితే ఎన్ని పూజలు చేసి ఏం లాభం అని అనిపిస్తుంది నాకు. సో అందుకని పూజ చేయడం యొక్క పరమార్థం ఏంటి, మనకి ప్రశాంతత కల్పి కలగడం. సో ఎదుటి వాళ్ళని నొచ్చుకునేలా మాట్లాడడమో, నెగిటివ్ థాట్స్ పెట్టుకోవడమో, లేకపోతే నెగిటివిటీ గురించి ఆలోచించడమో, ఎవరినైనా ఈర్ష జలసి తోటి మనం ఏమైనా థింక్ చేయడమో లాంటివి చేస్తే పూజ చేసి ఇంకా ప్రతిఫలమే ఉండదు. ఎందుకంటే ఇటువంటి నెగిటివ్ థాట్స్ వల్ల మన మనసుకి ఎప్పుడూ ప్రశాంతత కలగదు. సో మనం హ్యాపీగా ఉండాలని అంటే మనం హ్యాపీ హార్మోన్స్ని రిలీజ్ చేసుకోవాలంటే మనం ప్లెజెంట్గా ఉండాలి, స్మైల్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచించకూడదు. మంచి ఆలోచించినా ఆలోచించకపోయినా చెడు మాత్రం అస్సలు ఆలోచించకూడదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. So I really admire him, like ఎంత స్మైలింగ్ ఫేస్, ఎంత ప్లెజెంట్గా ఉంటారు. సో మనం కూడా అలాగే ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, అందరినీ నవ్వుతూ పలకరించాలి, అందరితోటి జోవియల్గా ఉండాలి, అలానే అనుకుంటూ ఉంటాను. సో నాకు బేసిక్గా కృష్ణతత్వం అంటే నాకు అదే అనిపిస్తుంది, ప్రేమతత్వం. So spread love as as much as possible అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణయ్యకు సంబంధించి మధురాష్టకం అంటే నాకు ఎంత ఇష్టమోనండి. మధురాష్టకం వింటున్నప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడుతుంటే నిజంగానే అంత మధురంగా ఉంటారా ఆయన అన్నట్టుగా అనిపిస్తుంటది అనమాట. ఆ పాట వింటుంటే ఆ ఊహ కూడా వస్తుంటది, ఆయన అధరం మధురం ఇట్లా అని చెప్తూ ఉంటే నయనం మధురం అని అట్లా ఒక మెస్మరైజింగ్ పర్సనాలిటీ ఒకటి విజువలైజ్ అవుతూ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే విని చూడండి, కళ్ళు మూసుకొని మధురాష్టకం పెట్టుకొని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది, ఆ when you really feel it, మనకు నిజంగానే కృష్ణుడు కనిపిస్తాడేమో అని అనిపిస్తుంది. అంటే మనం ఊహల్లో మనం విజువలైజ్ చేసుకోవచ్చు ఆయన ఎంత మధురంగా ఉంటాడు, ఎంత బాధలో ఉన్నా, ఎంత అప్సెట్ గా ఉన్నా సరే ఒక్కసారి అలాగా వింటూ ఆయన్ని ఊహించుకుంటే చాలు, మన మూడ్ అంతా మంచిగా మారిపోద్ది. చాలా ఒకలాంటి ప్లెజెంట్నెస్ వస్తుంది అనమాట, ఒక ప్రశాంతత వస్తుంది, మంచిగా ఒక మన ఫేస్ పైన కూడా ఒక స్మైల్ వస్తుంది అని అనిపిస్తుంది. సో ఎన్ని ఉన్నా సరే మధురాష్టకం అనేది నా ఆల్ టైమ్ ఫేవరెట్, చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అలా కూర్చుని నాకు వచ్చినవి అన్ని చదువుకొని, వచ్చినవి అన్ని పాడుకొని, ఆ బుక్లో అన్ని చదువుకొని ప్రశాంతంగా మంచిగా పూజ ఫినిష్ చేసుకున్నాను అండి. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, శరణు మోహన కృష్ణ ప్రభు సద్గతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే.
నీలమోహన కృష్ణ సుందరాకృతే ధనుజనాసన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురు జగన్నాయక జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడ వాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. కృష్ణయ్య మీద ఎన్నో పాటలు ఉన్నాయి కదండి. ఏ పాట విన్నా సరే ఎంతో మధురంగా ఎంత బాగున్నట్టుగా అనిపిస్తుందో, మనసుకు ఒకలాంటి ప్రశాంతతనిస్తాయి అని అనిపిస్తుంది. ఏ పాట విన్నా అలానే అనిపిస్తుంది. సో నాకు వచ్చిన పాటల్లో ఒక చిన్న పాటనైతే పాడాను. నేనేం పెద్ద సింగర్ని కాదు, నా గొంతు అంత బాగోదు, బట్ అయినా సరే దేవుడి దగ్గర మాత్రం పాడేస్తూ ఉంటాను అనమాట. ఆయన నేను ఎలా పాడినా స్వీకరిస్తారు అని అనుకుంటాను. సో ఇంకా నా పూజనంతా ముగించుకొని ఆయనకి మంచిగా ఒక పాట పాడి హారతి ఇచ్చి నేను కూడా హారతి అద్దుకున్నాను. ఆ కృష్ణయ్య చల్లని చూపు మనందరిపైన ఉండాలని, మనందరం కూడా సుఖశాంతులతో, మనశ్శాంతితో, ప్రేమానురాగాలతో అందరం హ్యాపీగా ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ మనశ్శాంతితో ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదిగోండి నా చిన్న పూజా మందిరాన్ని దీపాలతోటి పువ్వులతోటి మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ప్రతిసారి అయితే విడిగా ఒక చోట హాల్లో అరేంజ్ చేసుకొని పిల్లలు నేను కలిసి చేసుకుంటూ ఉండేవాళ్ళము. బట్ ఈసారి వాళ్ళు లేకపోయేసరికి నేను ఇలాగా పూజా మందిరంలోనే ఇలాగా పూజ చేసుకున్నాను. స్వామివారి కోసం చేసిన అటుకుల పాయసం, వెన్న ప్రసాదంగా పెట్టి పూజనైతే ఫినిష్ చేసుకున్నాను. అండ్ ఇదిగోండి నా పూజా మందిరంలో కృష్ణయ్య ఇక్కడ ఉంటారు. మంచిగా ప్రసన్న వదనంతో అంటారు చూడండి, అలాగే ఒక ప్రశాంతమైన ఫేస్ తోటి ఆయన అలా ప్రేమగా చూస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఫ్లూట్ పట్టుకొని. సో నా మందిరంలో కృష్ణయ్య ఫోటో ఇక్కడ ఉంటుంది. ఫైవ్ ఫొటోస్ ఉంటాయి, అందులో ఒకటి కృష్ణయ్యదనమాట. మరొకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మనందరం కూడా కృష్ణతత్వాన్ని అస్సలు మర్చిపోకూడదు. వీలైనంత ఎక్కువ ప్రేమను పంచుదాము. ఎదుటి వాళ్ళని నొప్పించడమో బాధ పెట్టడమో లాంటి పనులు చేయకుండా ప్రసన్న వదనంతో మనం కూడా అందరినీ స్మైలింగ్ ఫేస్తో పలకరించి మంచి చేసినా చేయకపోయినా చెడు మాత్రం చేయకుండా ఒక మంచి అందమైన నవ్వుతో ప్రతి ఒక్కరిని పలకరిద్దాము. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.